హీరోల కుక్కలు హీరోల్లానే మరుగుతాయి. బాగా హీరోలతో ఉండడం వల్ల హీరోల కుక్కలు హీరోల్లానే మరుగుతాయి.
మళ్ళొక్కసారి మళ్ళొక్కసారి మళ్ళొక్కసారి.
ఎందుకంటే హీరోలతో చాలా రోజులు సహవాసం చేయడం వల్ల వాళ్ళ మేనరిజమ్స్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. సో ఈ ఈ Mimicry ఐటమ్ దాని గురించి ఇలా రావు గోపాలరావు ఒక వీధిలో వెళ్తుంటాడు. ఆ వీధిలో అంతా మన Telugu సినిమా యాక్టర్లు అందరూ ఉంటారు. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క కుక్క ఉంటుంది. రావు గోపాలరావుని చూసి ఆయన చేతిలో సూట్ కేసు ఉంటే దొంగ అనుకొని మరుగుతూ ఉంటాయి. సో ఎలా మరుగుతుంది, ఆ రియాక్షన్స్ ఏంటి అని. సో రావు గోపాలరావు వెళ్తుంటే ఫస్ట్ కృష్ణ ఇంటి నుంచి వెళ్తుంటే సూపర్ స్టార్ కృష్ణ ఆయన కుక్క మరుగుతుంది. భావ్ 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 భావ్. రావు గోపాల్,
అయ్యా కృష్ణ గారు, మీ కుక్క నన్ను చూసి దొంగ అనుకుంటుందేమో మరుగుతుంది, మీరే నన్ను కాపాడాలి.
అంటే కృష్ణ బయట, పప్పి రాత్రిపూట మరొకద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను పప్పి, రాత్రిపూట నేను ఇంట్లో డాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాను పప్పి, అనవసరంగా మరిగి నా డాన్స్ ప్రాక్టీస్ డిస్టర్బ్ చేయకు పప్పి అంటే అప్పుడు సరే అయిపోతుంది వెనకాల. నెక్స్ట్ ఇల్లు బాలకృష్ణది, బాలకృష్ణ కుక్క అనమాట.
అబౌ బౌ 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 బౌ.
అనగానే
అయ్యా బాలకృష్ణ గారు, మీ కుక్క కూడా మరుగుతుందండి.
అంటే బాలకృష్ణ వచ్చి
ఏ పప్పి, సీమ సిబ్బారి నేరిట్లో ఉండగా గ్రామ సిబ్బారి నువ్వు మరగడవా? అయినా మా పప్పి ఊరికే మరగదురా, మీరే ఏదో చేసుంటారు. రండిరా రండి, సింగిల్ గా వచ్చినా సరే, జాయింట్ గా వచ్చినా సరే, కర్రలతో వచ్చినా సరే, కత్తులతో వచ్చినా సరే, బాంబులతో వచ్చినా సరే, బరిసెలతో వచ్చినా సరే, మీరు సయ్యన్నాక నేను నయ్యనేది లేదురా.
సో ముందుకెళ్ళంగానే నాగార్జున నాగార్జున కుక్క మరుగుతుంది అన్నమాట. బౌ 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 బౌ.
అయ్యా నాగార్జున గారు, మీరు ఏదో చాలా సాఫ్ట్ అనుకుంటే మీ కుక్క కూడా మరుగుతూ ఉందండి.
అంటే హే పప్పి, ఎన్నిసార్లు చెప్పాను నీకు మరగద్దని, నా పేరు శివమణి, నాకు కొంచెం మెంటల్, నాకు కనుక తిక్కరెగినట్టే నేను ఇలాగే డాగ్ పౌండ్కు పంపించేస్తాను. అంటే వెళ్ళిపోతాను. వెళ్ళంగానే ఎల్బి శ్రీరామ్ కుక్క ఇంటి ముందు వెళ్తే ఎల్బి శ్రీరామ్ కుక్క మరుగుతుంది.
బౌ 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 బౌ. అయ్యా ఎల్బి శ్రీరామ్ గారు క్యారెక్టర్ యాక్టర్, మీ కుక్క కూడా మరుగుతుంది, నన్ను ఏం చేయమంటారండి అంటే, ఇదొక పప్పి నితమ సెట్ట సిరగ్గా ఉంది, పక్కింటోడొస్తే మరుగుతావు, దొంగోడొస్తే తోకూపుతావు, ఎవడన్నా ఏమన్నా అంటే పుసుక్కున ఫీల్ అయిపోతావు, మా చెట్ట చేస్తా
అనగానే అప్పుడు సరే ఇంకా ముందుకు వెళ్ళంగానే ఈయన చంద్రబాబు నాయుడు వస్తుంటాడు అనమాట. చంద్రబాబు నాయుడు వస్తుంటే అడుగుతాడు,
అయ్యా చంద్రబాబు గారు, ఈ హీరోల కుక్కలంతా నన్ను చూసి ఆ చాలా ఇబ్బంది పెడుతున్నాయండి, మీరే నన్ను ప్రస్తుతం నన్ను నేను రక్షించుకునే పరిస్థితిలోనే నేను లేను, నా సీటు కదిలిపోయింది, కూసాలు కదిలిపోయాయి, కావాలంటే వెనకాల రాజశేఖర రెడ్డి గారు వస్తున్నారు, వారిని అడగండి.
అంటే రాజశేఖర్ రెడ్డి వస్తుంటే
అయ్యా రాజశేఖర రెడ్డి గారు, మీరన్నా ఈ కుక్కల బారి నుంచి నన్ను రక్షించండి అంటే,
రాజశేఖర్ రెడ్డి,
అయ్యా చిన్నప్పుడు నా కుక్క తప్పిపోతే
దాన్ని వెతుక్కుంటూ నేను వీధులంబడి బయలుదేరానయ్యా.
అది చూసి
ప్రజలు దానికి కాలి బాట అని పేరు పెట్టారయ్యా. అది కాలి బాట కాదు, నా కుక్క వేట అని మనం చేసుకుంటున్నాం.
లాస్ట్లో చెప్తుంటే చిరంజీవి వస్తాడు. అంటే
చిర అయ్యా చిరంజీవి గారు, అంతా అందరూ వదిలేశారు, మెగాస్టార్ మీరే నన్ను కాపాడాలంటే. చూడండి రావు గోపాలరావు గారు, సామాజిక న్యాయం సామాజిక న్యాయం అని ప్రజారాజ్యం పాడి పెట్టాను పెట్టాను దాంతో సమాజం ఏం చేయడం ఏంటో కానీ మా తమ్ముడు పవన్ కళ్యాణ్ ఏమన్నా అంటే బయట అందరికీ తిండి లేకుండా అంటే మన కుక్క టామీకి మాత్రం ఎందుకు తిండి పెట్టాలన్నాడు. మూడు రోజుల నుంచి దాన్ని తిండి పెట్టలేదు, కాంపౌండ్ కూడా దుంకి పారిపోయింది. దాన్ని వెతుకుంటూ నేను బయలుదేరాను. అది దొరికాక మీకు హెల్ప్ చేస్తాను.
పవన్ కళ్యాణ్ చేయండి.